రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, డబుల్ ఇంజన్ సర్కార్ ఆధ్వర్యంలో ప్రతి నెల 1 తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్ అనేది హాలిడేస్ వచ్చిన ఒక రోజు ముందుగాను, లేదనుకుంటే 1 తారీఖు పొద్దున్నే అందరికి కూడా 10 గంటల లోపే అందరికీ డబ్బులు చేరే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం. ఈ కార్యక్రమంలో ప్రతి నెల గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, మరి మేయర్ గారు ఎస్ఎంఆర్ బాబు గారు, ఇరా చైర్మన్ గారు ప్రసాద్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు పార్థసారథి గారు, కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా పార్టీ కూటమి నాయకులు అందరూ పాల్గొని మరి యొక్క ప్రజల యొక్క బాగోగులన్నీ కూడా అడిగి తెలుసుకొని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేసే దిశగా ప్రయాణం జరుగుతూ ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చినటువంటి కార్యక్రమాలు కానీ, ఈ సామాజిక భద్రతా పెన్షన్ విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ తూచా తప్పకుండా పాటిస్తూ ఉంది. మరి సూపర్ సిక్స్లో భాగంగా మరి రేపు ఆగస్టు 15 నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి అనేటువంటి ఒక నామకరణం ఇంకా జరుగుతూ ఉంది. మరి దాని ద్వారా ఏదైతే సూపర్ సిక్స్లో పెట్టారో ఫ్రీ బస్సు, మహిళలకి ఉచిత ప్రయాణం అనేది అది రేపు ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తూ ఉంది. మరి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలని కలిపే విధంగా ఎక్కడికైనా కానీ అటువంటి సౌకర్యాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో కొనసాగుతుంది. మరి మన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి చంటి గారు మరి నిరంతరం కూడా, అంటే కొంతమంది ఎప్పుడో 10ంటికో లేకపోతే 3 రోజులకో 2 రోజులకో దర్శనం ఇచ్చేటువంటి నాయకులు కూడా ఉంటారు. కానీ ప్రతిదినం పొద్దున్న 6 గంటల నుంచి నైట్ వరకు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యల్ని తెలుసుకుని తక్షణ వాటి పరిష్కారం కోసం అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని అధికారులని, ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని మరి యొక్క ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో నడిపిస్తానికి నిరంతరం కూడా వారు చేస్తున్నటువంటి కృషి చాలా అద్భుతం అది. ఎందుకంటే ఇంతవరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి, ఎందుకంటే వాళ్ళు ఏదైనా కూలీ నాలి పని చేసుకునేటువంటి వాళ్ళు పొద్దున్నే వస్తే వాళ్ళ సమస్యలు విని పరిష్కారం చేసేటువంటి దిశగా మరి వాళ్ళకు అనుకూలమైనటువంటి టయాన్ని సెట్ చేసుకుని ఆ విధంగా వెళ్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మన అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా సూపర్ సిక్సే కాకుండా ఇంకా అనేకమైనటువంటి స్కీమ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొస్తూ ఉంది. అన్నింటిని కూడా ప్రజలకు అందే విధంగా మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తాం.